Telangana రాష్ట్రంలో సైలెంట్ గా ఉన్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు సైలెంట్ గా తన ప్లాన్ వర్కౌట్ చేస్తున్నట్లు తెలుస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీజేపీ కీలక నేతలను టచ్లోకి తీసుకువస్తున్నారట. ఒకవేళ ponguleti srinivasa reddy బయటకు వస్తే బీజేపీతో కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేసేందుకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్లాన్ వేసినట్లు తెలుస్తోంది. ponguleti srinivasa reddy పైన ఈడీ కేసులు ఉన్న సంగతి తెలిసిందే. ఏ క్షణమైనా ఆయన అరెస్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. అయితే దాని నుంచి తప్పించుకునేందుకు బీజేపీ చెంతకు ponguleti srinivasa reddy చేరే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇదే జరిగితే కాంగ్రెస్ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలను తీసుకువస్తారు ponguleti srinivasa reddy. ఇక బీజేపీలో ఎమ్మెల్యేల నెంబర్ కూడా బాగానే ఉంది. ఇటు kcr దగ్గర ఉన్న ఎమ్మెల్యేల అవసరం ఖచ్చితంగా ఉంటుంది. అందుకే ఇప్పటి నుంచి బీజేపీ నేతలతో టచ్లోకి వెళ్లారట kcr. వీరంతా కలిసి kcr ఫామ్ హౌస్లో చర్చలు నిర్వహించినట్లు తెలుస్తోంది. ponguleti బయటికి రాగానే బీజేపీ అలాగే గులాబీ పార్టీ అటు ponguleti వర్గం ముగ్గురు కలిసి తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తోంది.